చెప్పే jagan ఐదు కోట్ల మంది ప్రజల రాష్ట్రాన్ని ఐదు మందికి తాకట్టు పెట్టాడు. ys jagan రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, మిథున్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మిగతా అందరిని కలుపుకొని వీరు ఐదు మంది కోసం ఐదు కోట్ల మంది ప్రజలు ఈరోజు మనం తిప్పలు పడతా ఉన్నాం, కష్టాలు పడతా ఉన్నాం. ఉద్యోగాలు లేకుండా యువత రోడ్ల మీదకి వచ్చినారు ఈ రోజున. ఇది మారాలి. ఏదైనా మాట్లాడదామంటే గుండాలతో బెదిరింపులు, రౌడీలతో దాడులు. ఇదే చెప్తా ఉన్నాను. ఐదు మంది ఏ ఊర్లో అయినా సరే, ఉత్తరాంధ్రకెళ్ళు, పశ్చిమ గోదావరికి వెళ్ళు, తూర్పు గోదావరికి వెళ్ళు, రాయలసీమలోని అనంతపురం, కర్నూలు, ఏ జిల్లాకైనా వెళ్ళు, ఈ ఐదు మంది పంచాయతీలు చేస్తూ ఉన్నారు. ఈ ఐదు మంది. మిగతా వారికి ఎవరికి అక్కడ రాష్ట్ర వనరుల మీద కానీ వేటి మీద కానీ ఆధిపత్యం లేదు, హక్కు లేదు. ప్రతి దానికి ఎవరు ఎంత కావాలి, ఎంత ఇవ్వాలి అనేది వీళ్ళు చెప్తారు, ఈ ఐదు మంది చెప్తారు. ఇది క్లాస్ వార్. jagan మాట్లాడితే ఒక్కడు ఒక్కడు ఒక్కడు, అమ్మా నేను ఒక్కనేనమ్మా, అమ్మా నేను ఒక్కనేనమ్మా అని సావు కొడతా ఉంటాడు. అరే ఉన్న నా ఒక్క ఎమ్మెల్యేని తీసుకెళ్ళిపోయిన నువ్వు ఒక్కడివా నువ్వు? డెమోక్రసీ నీడ్స్ ఎటర్నల్ విజిలెన్స్ అంటారు. ప్రజాస్వామ్యాన్ని కాడు కాపాడుకోవడానికి నిరంతర పహారా ఉండాలి. రెండు వేల పద్నాలుగు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా.